కౌశిని కొట్టిందంట. కౌశిగాడు రావణని చెప్పాడు, ఇట్లా ఇట్లా అయింది ఇది అని చెప్పి. నా కోసం అక్క తమ్ముడు కొట్టుకోవడం it's not fair at all. ఏం చెప్పిండ్రు కౌశిగాడు నీకు?
ఫోన్ చేసి చెప్పిన ఎందుకు రావద్దని చెప్పేసి అర్జునుడికి.
నేనా? సొంత తమ్ముడిని ఎవడో ఏదో కోసం కొడతావా?
ఎందుకు?
ఎందుకేంది వాడు ఎందుకు కొడుతున్నావు నువ్వు? నా పేర్లు ఎందుకు తీస్తున్నారు మీరు మధ్యలో? ఎందుకు వచ్చుడు కాదరా, మీరు మీరు కొట్టుకుంటే ఓకే, మధ్యలో నా పేరు ఎందుకు తీస్తుర్రా? నేను బదలం అవుతున్నా కదా.
ఒరే నువ్వు గెలకకురా, అయిపోయింది. ఆడు వదిలేసిండు, నువ్వు మళ్ళా వద్దు వద్దు అరవకు.
అయిపోయినది కాదు. ఇప్పుడు మీ ఇద్దరు
కొట్టుకుందే నీ వల్ల అసలు. అయిపోయిందిగా, మాట్లాడేసుకున్నారు, అయిపోయిందా?
అరే ఏం మాట్లాడలేదురా.
ఒరే
నువ్వు నంబర్ బ్లాక్ చేసి ఆమె చేసేస్తే వెళ్ళిపోండి ఇంకా, అయిపోయింది.
సరే మీ అక్కని ఇప్పుడు బ్లాక్ చేయమని.
నేను చెయ్యనురా.
చేసా, నేను చేస్తా తీసుకొని.
తమ్ముడిని నా పేరు కొట్టద్దు.
ఒరే ఒకటి ఆలోచించరా, నేను నిన్ను నమ్ముకొని వచ్చిన ఒక ఆడపిల్లని ఎరుపుకా నన్ను వదిలి దాన్ని పెళ్లి చేసుకుంది సొంతెంకుతున్నావు ఎరుపుకాడివి.
నిన్నెవ్వడేం ఆగ
నా తమ్ముడు ముందు నన్ను బ్యాట్ చేస్తున్నావు.
ఇవ్వరా. ఇప్పుడు ఇంటికి కూడా ఎందుకు వచ్చిన అంటే సరే అయిపోయింది అయిపోయింది అది వెళ్ళిపో అంటే ఆగురా బాబు, నువ్వు వెళ్ళిపోతాం కానీ మేము ఇక్కడ సంసారం చేయడానికి రాలేదు, ఉండడానికి రాలేదు.
అయిపోయింది, వెళ్ళిపోండి.
నువ్వేప్రా
రే నిమిషం, ఇగో 2
ఒరే ఏంట్రా?
బ్లాక్ అయిపోతుంది.
నిమిషాలు టైం ఇస్తా, మాట్లాడుకొని దెంగండి, ఎక్కువ వద్దు ఇంకా, వెళ్ళిపోవాలి.
సరే. సో గాయస్ బేసికల్గా it's time like 12:30 అవుతుంది. సో ఈ టైంలో రాకూడదు. నిన్న ఏమైందంటే Pandu కౌశిని కొట్టిందంట. కౌశిగాడు రావణని చెప్పాడు, ఇట్లా ఇట్లా అయింది ఇది అని చెప్పి. నా కోసం అక్క తమ్ముడు కొట్టుకోవడం it's not fair at all. So నాకు నచ్చలేదు. నా మెడ బాగాలేకపోయినా అసలు బెడ్ రెస్ట్ తీసుకోవాలి, బట్ నేను వచ్చి మాట్లాడదామని ఫిక్స్ అయిపోయినా. ఎందుకు కొట్టుకోవడం? అరే ఎవడో కోసం మధ్యలో నేను ఉన్నా, మీ ఇద్దరు బాండింగ్ బ్లడ్ బాండింగ్, మీ బ్లడ్ బాండింగ్ మధ్యలో నేనెందుకు చెప్పు? గట్టి పోయి మాట్లాడదామని వచ్చిన. ఏం చెప్పిండ్రు కౌశిగాడు నీకు?
ఫోన్ చేసి చెప్పిన ఎందుకు రావద్దని చెప్పేసి అర్జునుడికి.
నేనా? నాకేంద్ర ఆడికి
వాడేమంట, వాడు నిన్నేమంటలేడన్నా, ఆమె ఫీలింగ్స్ పెంచుకుంటున్నాడు అట్లా నీకు వద్దన్నా.
ఏడో అక్క పడగా మావాడు రాత్రి దేయాలతో సంసారం చేసి వంటాడు ఇట్లా.
చచ్చిపోయిండు పూలు పూల.
రే జిమ్కి ఎప్పుడు పోతున్నావు?
ఇప్పుడు చూపించే దగ్గర
జిమ్కి ఎప్పుడు రా?
ఇప్పుడు వెళ్ళాలి, Time అవుతుంది.
Okay. Oh my room, oh my god. నిన్ను చేసుకునే మొగుడు మంచిగా జీవితాంతం ఆనందపడతాడని చెప్పి కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
నీ మెడకేమైంది?
నా మెడకు కాదు, నీ బుద్ధికి ఏమైంది, నీ తెలివికి ఏమైంది, చేతులకి ఏమైంది? సొంత తమ్ముడిని ఎవడో ఏదో కోసం కొడతావా?
ఎందుకు?
ఎందుకేంది వాడు ఎందుకు కొడుతున్నావు నువ్వు? నా పేర్లు ఎందుకు తీస్తున్నారు మీరు మధ్యలో?
వాడు తీసి నేను కొట్టినా.
నాడు తీసినప్పుడు కాదు, మీరు మీరు కొట్టుకుంటే మీ పర్సనల్ కొట్టుకోండి. నా పేరు తీసి అజ్జు కలవద్దు, అజ్జు ఇది అని చెప్పి
ఇప్పుడు ఈ సొల్లు ఎంగ నీకు ఇడుకో, నువ్వు కూడా కెమెరా పట్టుకుని రావాలా?
రావాలేంది మరి చెప్పాలిగా. ఎందుకంటే ఇక్కడ చూసేటోళ్ళు ఏమనుకుంటారు అందరూ, అజ్జు అన్న ఏదో దెంగుండి వీళ్ళిద్దరు మధ్య పుల్లలు పెట్టి పెద్ద గొడవ. కానీ ఇక్కడ జరిగేది మీకు తెలియదు. చూడు, నేను కావాలని ఒక దగ్గర గొడవ పెట్టా, మీరు నా పేర్లు తీయకండి, మీ పేర్లు తీయ, అర్థమవుతుందా?
నువ్వు మొట్ట మాటలు మాట్లాడకు.
అరే ఒకసారి గౌసీ గారిని ఫోన్ చేసి పిలువు.
ఫోన్ చేసి నాకు
అసలు నువ్వు ఎందుకు కొట్టినావు మా గౌసీ గారిని?
ఏడు.
ఒరే వాడికి మన ఇద్దరం
మా గౌసీ గారిని నువ్వు ఎందుకు కొట్టి? What the fuck you have right?
వాడు నీ మీద కోపంగా ఉన్నాడు.
నా మీద కోపం ఉన్నా నువ్వు ఎందుకు కొడతావు? నేనేం నా మీద కోపం ఏంది? నేను గర్ల్ ఫ్రెండ్, నేనేమన్నా గర్ల్ ఫ్రెండా?
కోపం అంటే ఆ కోపం కాదు అజయ్,
నేమన్నా డోకా కొట్టానే పైసలు తెంకపోయినా నా దగ్గర? ఇప్పుడు నా మీద ఎందుకు కోపం రా?
నాకు జ్వరం వచ్చింది.
నువ్వు మంచిగా కొడుతుంది రా. మీరు మీరు వాళ్ళు ఉచ్చ ఉచ్చ తాగుతారు కదా.
వాడు ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు అనుకుంటా.
జ్వరం కాదు కానీ
కూర్చో ఇక్కడ,
మీరు ఇంకోసారి నా పేరు తీయద్దు. వచ్చే సీరియస్ వార్నింగ్ ఫర్ you.
పట్టుకోవచ్చు.
నేను పట్టుకునే నీ మొగుని కాదు, అర్థమవుతుందా?
గాయస్ నా రూమ్ టూర్ మంచిగా ఉందా?
రూమ్ టూర్ లేదు, ఆడ టూర్ ఇవన్నీ మీ మొగునికి చూపించుకో, నాకు కాదు.
ఛానల్ అప్లోడ్ చేస్తాను.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? పెద్ద లైట్లు బంద్ చేసి అన్ని చూపిస్తుంది.
నువ్వు ముడ్డిలో చేయి పెట్టుకున్నా, మేము చేయి పెట్టుకో.
ఏ నువ్వు యాక్టింగ్ దెంగకు,
గాయస్ మీరు మళ్ళీ చూడండి, స్కిప్ కొట్టి ముడ్లో వేయలేడు కానీ నోట్లో వేయలేడు.
యాక్టింగ్ దెంగకు, అర్థమవుతుందా? అది మన చెంప అదురుతుంది, మన భవికి ఎట్లా పడితే అట్లా పడతాయి. రేటు రారా. ఏమైందిరా మీ అక్క నిన్ను మీ చేందుకు వేసింది?
నార్మల్గా ఏమైంది, ఎందుకు వచ్చారు మళ్ళీ?
ఎందుకు వచ్చుడు కాదరా, మీరు మీరు కొట్టుకుంటే ఓకే, మధ్యలో నా పేరు ఎందుకు తీస్తుర్రా? నేను బదలం అవుతున్నా కదా.
ఒరే నువ్వు గెలకకురా, అయిపోయింది. ఆడు వదిలేసిండు, నువ్వు మళ్ళా వద్దు వద్దు అరవకు.
అయిపోయినా కాదు. ఇప్పుడు మీ ఇద్దరు
కొట్టుకుందే నీ వల్ల అసలు.
అవురా కొట్లాడింది నా వాళ్ళ దేని గురించి కొట్లాడారు?
అదే పెళ్ళి అయిపోయింది, అది ఇది అన్న.
ఎవరు అవురా? నా పెళ్ళి, అరే నా పెళ్ళి అయిపోయింది, నా పర్సనల్ లైఫ్ ఏదో ఉంటుంది.
మీరేంది
ఇప్పుడు ఎవరిది తప్పు? నా తప్పు తప్పు ఉందా? నా సైడ్ ఏమైనా ఉందా? ఇప్పుడు మీ అక్క జోలికి నేను వస్తున్నా, నా జోలికి మీ అక్క వస్తుందా? క్లారిటీ కదరా. ఇప్పుడేమో
వాడి క్లారిటీ గిల్లిడి కాదు, వాడు వచ్చి ఎందుకు అది ఇది అని రచ్చ చేస్తున్నాడు.
అదో అవాజ్,
నీకే బానే ఉన్నావు, విజయవాడ తీసుకోపోతాను బ్యాగ్ ఆడబెట్టిండు.
నువ్వు అవాజ్ ఎందుకు చేస్తున్నావు? నేను వాడితో మాట్లాడు.
అయిపోయిందిగా, మాట్లాడేసుకున్నారు, అయిపోయిందా?
అరే ఏం మాట్లాడలేదురా.
ఒరే
నువ్వు నంబర్ బ్లాక్ చేసి ఆమె చేసేస్తే వెళ్ళిపోండి, ఇంకా అయిపోయింది.
సరే మీ అక్కని ఇప్పుడు బ్లాక్ చేయమని.
నేను చెయ్యనురా.
చేసా, నేను చేస్తా తీసుకొని.
నువ్వు
ఒరే ఏంట్రా మేము,
ఫోన్ వల్ల దింగుతా నేను,
అరే నువ్వు చేస్తావు, నీ చేతుల్లో నువ్వు చేస్తావు. మీ అక్క అన్బ్లాక్ చేయడానికి ఎంత 2 నిమిషం పని అంతేనే కదరా.
నేను ఎందుకు చేస్తా పిచ్చి తెంగిందా?
ఫోన్ వల్ల దింగుతా అది
ఒరే ఫోన్ జోలికి రాకరా, వాడు ఇప్పించిండు
ఫోన్ వాళ్ళు చెప్తారా?
చేస్తా నా నా ఫోన్ ఇస్తా, నా ఫోన్ ఇస్తా, వాడుకో మనం.
గౌసి. నాకు నీ ఫోన్ ఎందుకు రావద్దు, వాడి లాస్ట్ మెమరీ నాకు.
ఇగోరా, అరే భవ్విది నాది పెళ్ళి అయిందో లేదో అది తర్వాత పంచాయతీ, అది మాది మా పర్సనల్.
అట్లా ఎట్లా చేసుకుంటావు నువ్వు నాకు చెప్పకుండా? ఇదిగో ఈ ఇల్లు చూడు, ఒక నిమిషం
తేగైగురి
बोल, वो चीज बोल, वैसे बात करो, तेरे को कहीं को।
గౌసినా,
अरे कितना बार बोला, मोनिका को बोल रहे, सना बोल रहा, मैं भी बोल रहा हूँ ना, कहीं को तेरे को।
ఈ ఇల్లు మొత్తాన్ని చూడు. ఇదిగో ఈ బొమ్మ నువ్వు ఇచ్చింది.
ఏమన్నా అంటే ఇట్లా మాట్లాడుతుంది.
ఒక నిమిషం గాయస్, ఈ బొమ్మ వీడిచ్చింది, ఆ ఫ్లవర్ ఆడిచ్చింది, ఆఖరి కూడా చూపిస్తా ఆగురి.
ఏ
ఇదిగో వాడి ఫోటో కూడా ఇప్పటికీ నా దగ్గర పెట్టుకున్నా.
ఏ ఫోటో, ఏ ఫోటో?
ఏంటి ఫోటో? రాకు.
అరే ఇగోరా, ఇప్పుడు ఎందుకు కూడా ఎందుకు వచ్చిన అంటే, సరే అయిపోయింది అయిపోయింది అది వెళ్ళిపో అంటే ఆగురా బాబు, నువ్వు వెళ్ళిపోతాం కానీ మేము ఇక్కడ సంసారం చేయడానికి రాలేదు, ఉండడానికి రాలేదు.
అయిపోయింది, వెళ్ళిపోండి.
మేము ఇక్కడ వండుకుంటాం ఏమన్నా, మాకు లేవా కొంపలు?
మీరు పడుకుంటాను, నేను ఉండనిస్తానా?
మరి లేకపోతే ఆడేంద్ర వెరైటీగా మాట్లాడుతుంది, నేను నీకోసం వచ్చినారా, ఎందుకు కొడుతున్నావు అని, నా పేరు తీసి ఎందుకు కొడుతున్నావు అని చెప్పిన.
ఒరే అలా మాట్లాడు గౌసి, తప్పు.
మీకు పర్సనల్ ఉంటే కొట్లాడానని.
ఒరే చూడరా, నిన్ననే ఇంత రచ్చ చేసిండు, మళ్ళా వచ్చి వాడు ముంగడ కెమెరా పట్టుకొని వచ్చి సొంత బుగ్గాడు.
అరే ఒక మాట చెప్పాలారా, ఇప్పుడు వీళ్ళిద్దరు అక్క తమ్ముళ్ళు రా, వీళ్ళిద్దరు కొట్లాడితే ఓకే, వీళ్ళిద్దరు మధ్య అర్జెంట్ పర్సన్ వచ్చి నా పేరు తీసుకొని కొట్లాడితే ఎట్లుంటది?
నువ్వేమన్నా బయటోడువా?
ఏ ఎట్లుంటది? గలీజ్ ఉంటుంది కదా, గలీజ్ ఉంటుంది.
ఫస్ట్ బయటికి పోదా, వాడు ముంగడ మాట్లాడకని చెప్పినా నీకు.
అరే కావు,
అరే రామా చెప్పురా.
బాయ్ ఆమెని విజయవాడ తీసుకొని పోతాడంట, మీ ఇద్దరి మధ్యలో వస్తున్నాడు ఆయన అంటుండే.
అరే నేను కూడా అదే కోరుతారా. అరే ఆమె ఏడుంటే మంచి తీసుకోమంటారా, నాదేం లేదు రా, నా తప్పేం లేదు. ఎందుకు చెప్పు, మీ అక్క ఇబ్బంది పడుతుంది చెప్తుంటే అర్థం కావట్లేదు. నిన్నెందుకు కొట్టింది ఒక మాట నా పేరు తీసి? ఇప్పుడు మీకు మీకు గొడవలు ఉంటే అక్క తమ్ముళ్ళు కొట్లాడుతారు అది ఓకే, మధ్యలో నా పేరు తీసి కొడితే ఇంత గలీజ్ ఉంటుందిరా.
ఒరే వీడు నన్ను చూడరా గలీజ్గా.
బోలే దాసు తూ బాత్ కర్ రే, మంచిగా ఉంటుంది అట్లా.
ఒరే నన్ను కొడుతుండ్రా వీడు.
బాయ్ చెప్పేది నేను వాడికి.
వాడు నిన్ను కొట్టినా, నువ్వు వాడిని కొట్టినావు నిన్న.
కొట్టడం కాదు, గట్టి పట్టుకుంటున్నా, నీ పక్కన వెళ్తున్నా అంటే ఏంటి?
అవును మన తమ్ముడు మరి ఆ మాత్రం పొజిషన్ ఉంటాడు.
ఒరే ఏంట్రా ఎర్రిపుగ్లా మాట్లాడతా గౌసి నువ్వు, కైకి సకర్రాదు.
బాయ్ ఆ అమ్మాయి నువ్వు తప్ప ఎవరొద్దంటుంది బాయ్.
రే నువ్వేంది మాకు
వాళ్ళు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నారు, ఏమేగెందుకు మధ్యలో?
అది
అరే వాడు మొన్న అదే అడిగితే ప్రూఫ్ ఉందా అని అన్నాడు రా.
ప్రూఫ్ నాకు ప్రూఫ్ కావాలి, నేను వదిలిపెట్టా.
ఒక విషయంలో ఇప్పుడు ప్రూఫ్ ఇప్పి బరాబర్.
ఏమికెందుకు మామ, ఏమికెందుకు ప్రూఫ్ ఎందుకు?
అరే ఆమె ప్రేమించిందిరా,
నీకెందుకు?
ప్రేమించిన ప్రేమిస్తున్నా ఇంకా.
ప్రేమించింది.
అయ్యో అరే రామా అరే దేవా,
అసే ప్రూఫ్ అడగవే బరాబర్ వెళ్ళిపోవచ్చు విజయవాడకి.
బ్రేకప్ అయిపోయింది మామ, బ్రేకప్ అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, అలా హ్యాపీగా ఉంటాడు. తీయగైకు
అది ఒక కైకు జరుగు.
సరే ఒకవేళ రేపటి రోజు విడిపోయిన అన్నప్పుడు ఏం చేస్తావు అని అడుగువే, పెళ్లి
తీయగైకు.
ఎవరు?
చేసుకుంటావు అని అడుగు.
ఒకవేళ మీ ఇద్దరు విడిపోతే నేను పెళ్లి చేసుకుంటావా? నేను ఇట్లా ఎర్రి పూకులా మాట్లాడుతున్నాడు.
నేను సంసారం చేయ ఎవరితోని. బ్రహ్మ అది
సంసారం చెప్పతే భవిని ఎందుకు పెళ్లి చేసుకున్నా అంటే దాన్ని కూడా మొట్ట కుడుతాడు అలాగనే.
అదే అంటున్నా, ఒకవేళ అది ఫేక్ అని తెలిసిన రోజు నేను పెళ్లి చేసుకుంటాను అడుగు.
అయ్యో నా పర్సనల్, నేను ముడ్డ చేయకపోతున్నా, మంచిగా ఉంటున్నా, ఆగమవుతానో, అసలు జగదాంబ అవుతానో.
ఓకే బ్రో, వాడు అంతగానో మాట్లాడుతున్నా అంటే వాళ్ళ అక్క ఎంత సఫర్ అయి ఉంటుంది. వాడు ముంగడ అవన్నీ చూసి మాట్లాడుతున్నాడు వాడు, అర్థమవుతుందా?
వాడు కరెక్ట్, వాడని మెచ్చుడు మాట్లాడుతుండే, మీ వాడు మెచ్చుడు, ఈయన మెచ్చుడు మాట్లాడుతుండే కదా.
ఎర్రి పూకులా నువ్వు ఫస్ట్ బయటికి పో.
ఏంది ఇప్పుడు నీకు భవి కావాలా ఆమె కావాలా? ఆమె తల్ల నీ వల్ల సఫర్ అవుతుంది మరి.
నాకు ఎవ్వరు నా జోలికి ఎవరు రాకూడదు, గుర్తుపెట్టుకో ఇవన్నీ, అర్థమవుతుందా?
నేనండి అసలు గుర్తుపెట్టుకోవాల్సిన నాకు లేదు రాజు.
అవునే అసలు ఇవన్నీ తప్పే. తమ్ముడిని నా పేరు తీసి కొట్టద్దు.
ఒరే ఒకటి ఆలోచించరా, నేను నిన్ను నమ్ముకొని వచ్చిన ఒక ఆడపిల్లని ఎర్రిపుక నన్ను వదిలి దాన్ని పెళ్లి చేసుకుంది, సొంతెంగుతున్నావు ఎర్రిపుకాడివి.
నిన్ను ఎవ్వడేం ఆగ.
నా తమ్ముడు ముందు నన్ను బ్యాట్ చేస్తున్నావు.
నిన్ను వదిలేసినా కానీ నేను మళ్ళీ విజయవాడ నుంచి కొట్టుకొచ్చాను.
నీకోసం వాడిని కొట్టే ఎప్పుడు కొట్టలే నేను, ఫస్ట్ టైం కొట్టినా వాడిని.
అదే ఇక్కడ నన్ను ఖరీదు చేస్తారు మీరు, మీరు మీరు కొట్టుకుని నా పేరు తీసుకొస్తుర్రు. బయట ఏమనుకుంటారు, ఈయన కోసం కొట్లాడుతున్నారు, ఈయన చిచ్చులు పెట్టి అక్క చెల్లె అక్క తమ్ముళ్ళ దగ్గర అంటారు.
అరే నువ్వేమంటావురా?
ఇవన్నీ వద్దు Pandu, నన్ను లాక్కంటారు.
వాడు ఏంటి ఇప్పుడు బ్లాక్ చేయంటుండు?
చేస్తా.
చేసేయి
ఎందుకు చేయాలరా బ్లాక్?
ఎందుకు చేయవు? చేస్తా చేస్తా నేను.
చేసేయి.
నేను చెయ్యను రా, చెప్పు. మంచి ఫ్రెండ్స్ అని నువ్వు చెప్పు. ఏం చెప్తావు?
ఏం చెప్పా మీరు మీరు ఏమని
ఏం చెప్పకు, దెంగ నేను మొట్ట పీనని చెప్పు.
సరే ఆమె వదిలే, నువ్వు బ్లాక్ చేయి.
నేను ఇప్పుడే చేస్తారా?
చెయ్యి చెయ్యి.
ఇది నా ఫోన్ కాదు, తేజాన్ ఫోన్, నా ఫోన్ షూట్ అవుతుంది.
నువ్వెందుకు చెయ్యవు బ్లాక్? నువ్వెందుకు చేస్తున్నావు ఆయన బ్లాక్?
వద్దు,
చేస్తాడు, నీకెందుకు అది?
ఒరే ఫ్రెండ్ నువ్వు, ఒరే పూక, నీతో ఫ్రెండ్షిప్ ఏంటి నాకు?
ఫ్రెండ్సే, ఆ ఫ్రెండ్సే కదా, ఫోన్ చేయి ఫోన్.
ఏ
నేను ఫ్రెండ్ గిండి ఏమి ఉండదు, నేను ముందే చెప్తున్నా. నా జోలికి మామూలుగా ఉండదు నీకు.
నువ్వే మాట్లాడరా మీ అక్కతో, నేనేం మాట్లాడ,
ఒరే నేనేం మాట్లాడేది లేదురా.
మాట్లాడేది ఉన్నా డైరెక్ట్ తీసుకుని వెళ్ళిపోతాను నేను, ఇంకా చూడను.
వెళ్ళిపో. అదే
నువ్వు ఎన్ని చెప్పినా నేనైతే రాను కౌసు. ఇదంతా ఎందుకు తీసుకున్నా రా, వాడిని చూస్తూ ఉన్నా నీకు, లేకపోతే దెంగేస్తా నేను.
ఎందుకు చేస్తున్నావు?
అర్థమైందా? బ్లాగ్ చేస్తే బ్లాగ్ అయిపోతుంది కదా.
నేను చెయ్య బ్లాక్.
ఏ ఏ
అరే మీ అక్కకు నువ్వే చెప్పురా,
ఒరే ఏంట్రా
నిమిషం, ఇగో 2 నిమిషాలు టైం ఇస్తా, మాట్లాడుకొని దెంగండి.
బ్లాగ్ అయిపోతుంది.
ఎక్కువ వద్దు, ఇంకా వెళ్ళిపోవాలి.
సరే
నాకు భయమవుతుందిరా. మా అమ్మకి చెప్తాడు రాడు, నువ్వు ఇట్లా నవ్వుతావేంట్రా? మా అమ్మకి చెప్తాను తీసుకుపోతుందిరా వాడు, చూడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు.
మరి ఇట్లుంటా యాక్టింగ్ ఎందుకు ఎక్కుతున్నాను? అర్థమవుతుందా?
ఒరే వాడు ఇట్లా కొడుతున్నాడు చూసిన నీ ముంగడే ఇట్లా, మీరే మంచిగానే ఉన్నారు.
ఏం కాలే, ఆడ కొట్టి పోయింది అంతే, ఆడ టెన్షన్ పడకు. అయినా ఆడు తెంగే గింగే అని మాట్లాడుతుండే. బాబోయ్ ఏం పంచాయతీలో ఏమోరా.
అరే మొన్న కూడా అరే నిన్నెంత చేసింది, అరే నువ్వు కింద పడుకున్నావేంట్రా?
ఏమైందిరా?
విసురుతాడేమో అని
ఆడు కింద పొరలాడుతుడు కాదు. మీ తమ్ముడిని ఇంకోసారి ఆ పేరు కొట్టకు, అర్థమవుతుందా?
బాయ్ నిన్ననే చెప్పి నేను నీ వల్ల వాడు సంసారం పడ ఉడుతుంది.
ముందు నీ వల్ల.
ఎవరిది?
దాన్ని తీసుకొని దెంగేస్తా అని చెప్పి నేను
వెళ్ళిపోని మళ్ళీ ఎవడు వాడమంటే నేను వెనకాల వెళ్ళిపోని అయిపోతుంది.
ఒరే ఒరే అరవకు రాజీ, ఎందుకు తలకాయ?
ఏమో వెళ్ళిపోతారే మీ ఓడు నువ్వు వారిని తీసుకుని 3 నిమిషాలని. రారా రే, రారా.
రే ఎరుపు
ఏ అర్థం చేసుకోవచ్చు, నువ్వు కూడా అర్థం చేసుకో, ఇంకెవరు అర్థం చేసుకో ఆడపిల్లని.
మడ్డ, నువ్వు చేసినప్పుడు లేదు తమాషాలు, ఇంటికి వచ్చి మాటలు మాట్లాడుతున్నావు.
ఇంకోసారి నా పేరు తీయద్దు, మీరు తీయద్దు, దవడ వదలంతా.
నీ పేరే తీస్తా, ఎవరి పేరు నీ వల్ల.